నమస్తే అండి. బీహార్ బీజేపీ ఎమ్మెల్యే ప్యారిస్ వేదికగా జరుగుతున్నటువంటి ఒలింపిక్స్ క్రీడల్లో పాల్గొంటున్నారు. ఆమె తల్లిదండ్రులు కూడా ఎంపీలుగా ఉన్నారు. అసలు ఎవరి శ్రేయసి సింగ్? ప్యారిస్ ఒలింపిక్ గేమ్స్లో రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై ఆరు నుంచి ప్రారంభించబడింది. అలాగే ఆగస్టు పదకొండు వరకు ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్ వేదికగా జరుగుతున్నాయి ఈ ఒలింపిక్స్ గేమ్స్. భారత్ నుంచి నూట పదిహేడు మంది అథ్లెట్లు పాల్గొంటున్నారు. షాట్గన్ ట్రాప్ ఉమెన్స్ ఈవెంట్లో పాల్గొనే షూటరు శ్రేయసి సింగ్ ప్యారిస్ ఒలింపిక్స్లో పాల్గొంటుంది. అయితే శ్రేయసి సింగ్ బీహార్లోని జమం అసెంబ్లీ నుండి బీజేపీ ఎమ్మెల్యేగా ఉన్నారు. ప్రత్యర్థి నుంచి నలభై ఒక్క వేల ఓట్ల మెజారిటీతో గెలిచారు ఆమె. అలాగే శ్రేయసి సింగ్ బీహార్ మాజీ ఎంపీ దిగ్విజయ్ సింగ్ కుమార్తె. ఈమె తల్లి పుతుల్ సింగ్ కూడా బంకా స్థానం నుంచి ఎంపీగా ఉన్నారు ప్రజెంట్. అయితే రెండు వేల పద్నాలుగు గ్లాస్గో కామన్వెల్త్ గేమ్స్లో డబుల్ ట్రాప్ షూటర్ ఈవెంట్లో రజత పథకాన్ని గెలుచుకున్నారు ఈమె. ఆ తరువాత రెండు వేల పద్దెనిమిది కామన్వెల్త్ గేమ్స్లో కూడా శ్రేయసి సింగ్ అద్భుత ప్రదర్శన చేసి దేశానికి బంగారు పథకాన్ని అందించింది. అయితే క్రీడలకు ఆమె చేసిన సేవలకు సంబంధించి దృష్టిలో ఉంచుకొని ముప్పై రెండేళ్ల శ్రేయసి సింగ్ను రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో ప్రభుత్వము అర్జున అవార్డుతో సత్కరించింది. ఇప్పుడు ఆమె భారత్కు మెడల్ అందించడమే లక్ష్యంగా ప్యారిస్ ఒలింపిక్స్లో పాల్గొంటోంది.